చిర్రావూరులో తాడేపల్లి ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ నీటి సంఘం సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్షులు ఎం ధనలక్ష్మి, చిన్న పాములు గిరిజ, కాసర్గడ్డ శ్రీనివాసరావు, కాళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆంధ్ర ఆంధ్రరత్న పంపింగ్ స్కీము నీటిపారుదల ప్రయోజనార్థమై ఏర్పడినటువంటిది. అటువంటిది నీరు పారుదలై ఐదారు ఎకరాలు ఐదారు వేల ఎకరాలకి సాగునీరుగా అభివృద్ధి చెందుతూ దినదినాభివృద్ధి చెందుతున్న సమయంలో ఈ మధ్య అపార్ట్మెంట్లు ఒకటి వచ్చి వాళ్ళ మురుగునీరుని అందులో పెట్టి భూ కాలువలో పెట్టేదానికి కాలువ నీరంతా కలుషితం అయిపోయి నీరు సాగునీరుకి ఇబ్బందికరంగా ఉండి చాలా పొలం కాలుష్యం అయిపోతుంది. పశువులు కూడా ఆ గడ్డిని మేయట్లేదు. పక్కన ఉన్న పొలాలకి నీరు అందక సాగుబడి తగ్గిపోయింది. దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో పోరాడి ఈ విషయాన్ని ప్రజాప్రతినిధులైనటువంటి ఒక మన శాసనసభ్యులు మా నారా లోకేష్ గారి దగ్గరికి పెట్టి దీన్ని అందరూ మనం కమిటీ అందరూ వెళ్ళి ఈ విషయాలన్నీ చెప్పి కూలంకషంగా చర్చించి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాళ్ళు ఏర్పడి ఈ మధ్య కాలువ కాలువ భూమిని ఆక్రమించేసి అటువంటి దాన్ని వాళ్ళ ప్రయోజనార్థమై వాళ్ళ వెంచర్ల కోసమని దీన్ని కాలువని కృషింపజేస్తున్నారు. కాలువ కట్టలు రోడ్లు వేసి దాన్ని నివారణ చేయాలని తెలియపరుస్తున్నాను. కమిటీ నిర్ణయం ఏమిటంటే గతంలో ఐదు మోటార్లలో పనిచేసేవి అక్కడ, అటువంటిది ఇప్పుడు రెండు మోటార్లే పనిచేస్తున్నాయి. అందులో కూడా ఒకటి పైపులు పగిలిపోయి ఇబ్బందికరంగా ఉండి అది కూడా సరిగ్గా ఆడతలేదు. దీన్ని కూడా మనం వచ్చే సీజన్కి నీరు పారుదల అయ్యేటట్టుగా ఆ మోటార్లను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని మనం కోరడం అవుతుంది.